నమస్తే అండి, welcome to Chythrika's Kitchen. ఈరోజు మన Chythrika's Kitchenలో ఒక మంచి special and healthy recipe brown rice fried rice ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్డ్గా విత్ టిప్స్తో షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూసి స్కిప్ చేయకుండా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని కనుక విజిట్ చేసుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో చాలా హెల్తీ రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ కోసం నేను ఒక కప్పు వరకు Brown rice తీసుకున్నాను. ఈ వన్ కప్పు బ్రౌన్ రైస్ని ఒక బౌల్లో వేసుకొని ఒక ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. సో మనం రైస్ని వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. సో నేను వన్ కప్పు బ్రౌన్ రైస్కి రెండు కప్పుల వాటర్ వరకు యాడ్ చేసి ఒక ముప్పై నిమిషాల పాటు రైస్ని అయితే సోక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు టైం ఉంటే వన్ అవర్ సోక్ చేసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. Brown rice మాత్రం ఖచ్చితంగా ముప్పై నిమిషాలైనా సరే, అంటే ఒక అర్ధ గంట అయినా సరే నానబెట్టేలా చూసుకోండి. తర్వాత మీరు ప్రెషర్ కుక్కర్లో నాలుగు విజిల్స్ వేస్తే ఇలా నాన్ స్టిక్కీగా పొడి పొడిగా మనకి Brown rice అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. దీన్ని ఒక ప్లేట్లో మీరు పొడి పొడిగా ఆరబెట్టుకుంటే మనం రైస్ చేసే సమయానికి నాన్ స్టిక్కీగా ఉంటుంది. ఇప్పుడు నేను కావలసినటువంటి వెజిటేబుల్స్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. కొంచెం గార్లిక్ సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, క్యారెట్, ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకున్నాను, బ్రోకలీ ఉంది, అలాగే capsicum red and green capsicum తీసుకున్నాను, ఇంకా గ్రీన్ పీస్ తీసుకున్నాను, కొంచెం క్యాబేజ్. సో నా దగ్గర అవైలబుల్గా ఉన్నటువంటి కూరగాయలన్నీ ఇక్కడ తీసుకున్నాను. మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు. ఇదే వేసుకోవాలి, ఈ కూరగాయలే ఎస్పెషల్లీ ఉండాలనే రూల్ ఏం లేదు. ఇంకా మీరు నచ్చితే మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పన్నీర్ ఉంటే పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా లాస్ట్లో మీకు స్ప్రింగ్ ఆనియన్ చూపిస్తున్నాను కదా, ఈ కింద భాగం ఏదైతే ఉందో అది ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు వేసుకోవాలి. అలాగే గ్రీన్గా ఉన్నటువంటి భాగాన్ని మనం లాస్ట్లో గార్నిష్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు స్ప్రింగ్ ఆనియన్స్ కనుక అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. ఇది ఐరన్ కడాయిలో చేస్తున్నాను, మీరు నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకున్నా కూడా పర్వాలేదు. ఐరన్ కడాయిలో టేస్ట్ బాగుంటుంది. సో అందులో కొంచెం ఆయిల్ అలాగే కొద్దిగా బటర్ వేసుకుని, బటర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలని వేసుకుంటూ వేసుకుని బాగా వేయించుకోవాలి. అలాగే మీకు నచ్చితే అల్లం ముక్కలు కూడా చిన్న చిన్నగా తరిగి వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. అలాగే మనం కింద గ్రీన్ స్ప్రింగ్ ఆనియన్కి కింద భాగం ఏదైతే ఉందో గ్రీన్ కలర్లో, వైట్ కలర్లో దాన్ని చిన్న చిన్నగా కట్ చేసి దాన్ని కూడా వేసి కొంచెం సాట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అవి కూడా ఒక రెండు నిమిషాల పాటు సాట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఓవర్గా కుక్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మనం ముందుగా ప్లేట్లో చూసారు కదా, అన్నీ కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజ్జెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకోవాలి. కానీ వాటన్నిటికన్నా ముందు బీన్స్ అయితే వేసుకోండి, ఎందుకంటే అవి కొంచెం కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి నేను ముందుగానే వేసి ఒక నిమిషం పాటు సాట్ చేసిన తర్వాత రిమైనింగ్ అన్ని వెజిటేబుల్స్ కూడా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేస్తున్నాను. సో ఇలా మీరు యాడ్ చేసుకునే ప్రాసెస్లో మీరు చేయాల్సిందల్లా ఫ్లేమ్ అనేదాన్ని మీడియం టు హై పెట్టుకోవాలి. ఐరన్ కడాయికి మీకు హీట్ అనేది ఎక్కువ ఉంటుంది. నాన్ స్టిక్ కడాయి అయినా సరే మీరు ఫ్లేమ్ అనేది కొంచెం ఎక్కువ పెట్టుకొని సాట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఈ వెజిటేబుల్స్ అనేవి కుక్ చేసుకోవాలి. సో ఈ ఫ్రైడ్ రైస్ రెసిపీలో వెజిటేబుల్స్ అనేవి ఓవర్గా కుక్ చేయకూడదు. ఫ్లేమ్ హైలో పెట్టుకొని కుక్ చేసుకుని దగ్గరుండి మీరు ఒకసారి తిప్పుకుంటూ కలుపుతూ ఉంటే వెజ్జెస్ అనేవి చాలా చక్కగా మీకు క్రంచీగా ఉంటాయి, కుక్ అయిపోతాయి. అట్ that same time అవి క్రంచీగా కూడా ఉంటాయి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు మిరియాల పొడి, తర్వాత ఇక్కడ నేను కారం వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఎందుకంటే మిరియాల పొడి కూడా యాడ్ చేసాం కాబట్టి మనం కారం అనేది చూసి యాడ్ చేసుకోవాలి. ఒకసారి మనం వేసుకున్నటువంటి స్పైసెస్ అన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నటువంటి బ్రౌన్ రైస్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఈ రకంగా బ్రౌన్ రైస్ని యాడ్ చేసి కొంచెం ఒకసారి కలిపి తర్వాత సోయా సాస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్, మీ దగ్గర యాపిల్ సైడర్ వెనిగర్ ఉంటే అది యాడ్ చేయండి. నేను మామూలు వెనిగర్ యాడ్ చేసుకున్నాను, నాకు అది అందుబాటులో ఉంది కాబట్టి. సో ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే రైస్ అలాగే కూరగాయలు ఇవన్నీ కూడా మనం వేసినటువంటి స్పైస్తో బాగా మిక్స్ అయ్యి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఐరన్ కడాయిలో ఎందుకు చేస్తున్నాను అంటే హీట్ అనేది ఈవెన్గా ప్రొడ్యూస్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు టేస్ట్ చేసి ఉప్పు కానీ కారం కానీ ఏమైనా సరిపడకపోతే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, అందుకే ఉప్పు యాడ్ చేసుకున్నాను. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా లాస్ట్లో గార్నిష్ చేసుకుని ఒక్క మిక్స్ చేసేస్తే మనకి ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇంత హెల్తీగా ఇన్ని చాయిస్ ఆఫ్ వెజిటేబుల్స్ వేసుకుని మనం బ్రౌన్ రైస్తో లంచ్ అయినా డిన్నర్ అయినా ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా తినొచ్చు. ఇదైతే టేస్ట్ మాత్రం మామూలు ఫ్రైడ్ రైస్కి ఏమాత్రం తీసిపోలేదు, చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, must try recipe. In case మీరు నాన్ వెజ్ యాడ్ చేయాలనుకుంటే ఎగ్ని స్క్రాంబుల్గా చేసి యాడ్ చేసుకోవచ్చు. అలాగే చికెన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో బాయిల్డ్ ఎగ్తో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఎలా చేసినా కూడా మష్రూమ్స్ వేసినా, పన్నీర్ వేసుకున్నా, ఎగ్ వేసుకున్నా, చికెన్ వేసుకున్నా ప్రొసీజర్ మాత్రం ఇదే. స్టెప్ బై స్టెప్ అయితే ఫాలో అయిపోండి. చేసుకోవడం చాలా ఈజీ, అంత కష్టమేమి కాదు. డైలీ బ్రౌన్ రైస్ తినాలంటే బోర్ కొడుతుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా వెరైటీగా కలర్ఫుల్గా మనం ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.